కవ్వాల్ టైగర్ జోన్లో పులుల ఆవాసం కోసం రాంపూర్, మైసంపేట్ గ్రామాలను అధికారులు తరలించారు. గ్రామాలను తరలించినప్పటికీ కవ్వాల్కు పులులు చుట్టపు చూపుగా వస్తున్నాయి తప్ప ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడం లేదు. బెబ్బులి గాండ్రింపు కోసం టైగర్ జోన్కు ఏటా కోట్లలో నిధులు వస్తున్నా పులులు ఎందుకు రావడం లేదో అంతుచిక్కడం లేదు. అయితే అధికారుల వాదన దీనికి భిన్నంగా ఉంది. ఈ అంశంపై adilabad inews ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తున్న రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
టైగర్ జోన్లో టైగర్ కోసం అయితే ఇప్పటికే పైలట్ ప్రాజెక్ట్ కింద మైసంపేట, రాంపూర్ గ్రామాలను అయితే కొత్త మధ్య పడకకైతే తరలించారు. అయితే కొత్త మధ్య పడకలో ఉంటున్నటువంటి ఇటు ఆదివాసులకి పూర్తి స్థాయిలో సౌకర్యాలు అందించలేదంటూ కూడా వాళ్ళు ధర్నాలు చేసిన సందర్భాలను అయితే మనం చూసాం. ప్రస్తుతానికి మనకు అందుబాటులో కడం ఎఫ్ఆర్ఓ గారు, ఆమెను అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, దాదాపుగా ఇటు రెండు గ్రామాలకు సంబంధించినటువంటి 142 కుటుంబాలను తరలించి అయితే దాదాపుగా సంవత్సర కాలం అయితే దగ్గర పడుతుంది. కానీ ఈ ప్యాకేజీల కేటాయింపులో కావచ్చు, అంతేకాకుండా వాళ్ళకి సంబంధించినటువంటి పంట చేల కేటాయింపులో పూర్తిగా మాకు అన్యాయం చేశారు. ఈ రాళ్ళు రప్పలు ఉన్నటువంటి ఆ పంట చేలలను మాకు కేటాయించారంటూ కూడా ఆరోపణలు అయితే చేస్తున్నారు. వాస్తవమేనా? అసలు ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి కొత్త మధ్య పడకల?
అంటే వాళ్ళకు ఇచ్చిన భూమిని ఇప్పటివరకు లెవెలింగ్ చేపిస్తున్నాము, ఇంకా చేపిస్తున్నాము, ఇంకా పని జరుగుతుంది. తర్వాత వాళ్ళకు వచ్చే భూమి పట్టా వాళ్ళు ఏమో ఫస్ట్ లావణి పట్టా ఇస్తామని అంటే తీసుకున్నారు. మళ్ళీ తర్వాత వాళ్ళు ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు, మాకు లావణి పట్టా వద్దు, ఒరిజినల్ పట్టా కావాలి అని అంటున్నారు. దాని కొరకు మా అధికారులు ఇప్పుడు ప్రస్తుతం దాన్ని కొనసాగిస్తున్నారు. దాని కొరకే ప్రస్తుతం ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారు కమిషనర్ సార్ దగ్గర. ఇప్పుడు అదే ప్రాసెస్లో జరుగుతూ ఉన్నది. త్వరలో పట్టాలు కూడా వస్తాయి వాళ్ళకి.
దాదాపు వాళ్ళకి ఇస్తామన్న ప్యాకేజీకి సంబంధించి కూడా ఇటు కలెక్టర్కి ఇటు స్థానిక ఎవరైతే ఆదివాసులకు సంబంధించినటువంటి ఖాతాల్లో ఉన్నాయి.
అదే ప్యాకేజీ అంటే
బట్ ఇక్కడ మాత్రం పూర్తి స్థాయిలో కీ మాత్రము కలెక్టర్ చేతిలో ఉండడంతో కూడా తమకు సంబంధించిన ప్యాకేజీని మేము తీసుకోలేకపోతున్నాం, ఇక్కడికి వచ్చాం కానీ ఇక్కడ ఉండేదానికంటే మాకు అడవులో ఉన్నప్పుడే బాగుంది అంటూ కూడా ఆదివాసులు అయితే చెప్తున్నారు.
అదే వాళ్ళకు ఇప్పుడు వాళ్ళు అంటారు కానీ అది వాళ్ళు ఇప్పుడు ఇక్కడికి వచ్చినాకనే బాగుంటున్నామని చెప్పి వాళ్ళు కూడా అనుకుంటున్నారు. కానీ చెప్తున్నారు మాకు కూడా బాగానే ఉంది, కానీ మాకు తొందరగా పట్టాలు ఇస్తే మా పని మేము చేసుకుంటాము, మేము వ్యవసాయం చేసుకొని బతుకుతాము అన్నట్లు వాళ్ళకు ఉన్నది. అంతా ఏం బాధపడడం లేదు, కానీ ఇక తొందరగా వస్తే వాళ్ళది వాళ్ళకి వచ్చినట్లు హక్కు ఉంటుంది కదా, దాని కొరకు వాళ్ళు కొంచెం బాగానే అడుగుతున్నారు. ఇక త్వరలోనే వాళ్ళకు కల్పిస్తాం పట్టాలు అట్లాంటివి.
రెండు గ్రామాలకు సంబంధించి కొత్త మద్ది పడకలో ఇటు స్థిర నివాసంతో పాటు ఇతరత్ర అసలు ఎటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేశారు, ఎలా ఉంది అక్కడ పరిస్థితి?
సాగునీటి వసతులు ఉన్నాయి, ఇల్లు బాగానే ఉంది, వాళ్ళకి కావాల్సిన రోడ్డు బాగానే ఉంది. మన ఎట్లయితే మన విలేజ్ డెవలప్మెంట్ ఉందో వాళ్ళకు కూడా అట్లానే ఉంది, అంతకన్నా ఎక్కువ కూడా ఉంది వాళ్ళకి ఫెసిలిటీస్.
దాదాపు ఇటు రెండు గ్రామాల ఆదివాసుల నుంచి ఒకే డిమాండ్ వినిపిస్తుంది.
ఏమని
మిగతా అందరితోటి పోల్చుకుంటే మాత్రం తాము ఇటు ఆ అడవుల నుంచి వచ్చాము, తమకు సపరేట్గా గ్రామ పంచాయతీ కూడా కావాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
కావాలని డిమాండ్ చేస్తున్నారు, అది లెటర్ పెట్టుకున్నారు వాళ్ళు.
ఇటు అధికారుల దగ్గర నుంచి ఎటువంటి స్పందన ఉంది, మీరు ఎటువంటి భరోసా ఇస్తున్నారు?
అది వాళ్ళు అక్కడి నుంచి తెచ్చుకున్నారు కదా డిపార్ట్మెంట్ నుంచి. వాళ్ళ గ్రామ పంచాయతీకి వాళ్ళు కూడా అప్లికేషన్ పెట్టుకున్నారట, అది కూడా ప్రాసెస్లోనే ఉన్నది. ఇక పై అధికారులు ఎట్లా నిర్ణయిస్తారో దాన్ని బట్టి ఉంటుంది.
పైలట్ ప్రాజెక్టులో 2 గ్రామాలను తరలించారు, మరొక 14 గ్రామాలను అయితే తరలించాల్సిన సందర్భం అయితే ఉంది.
మళ్ళా ఉంది. అవును.
అయితే ఇప్పటి వరకు కూడా కవ్వాల్ టైగర్ జోన్కు సంబంధించి కూడా 2 గ్రామాలను తరలించినా కూడా టైగర్ అయితే ఎక్కడా కూడా కవ్వాల్లో ఆగిన సందర్భాలు లేవు. అసలు ఏంటి ఇక్కడ టైగర్ ఉండే పరిస్థితులు లేవా, ఎటువంటివి ఉన్నాయి?
ఆగుతుంది, ఆగేటప్పుడు ఆగుతుంది, అది ఆగాల్సి వచ్చినప్పుడు ఆగుతుంది. అయినా ఇంతకుముందు 3-4 మంత్స్ మా ఏరియాలో తిరిగింది, కడెంలో, ఉడుంపూర్లో. దాదాపు అట్లనే అది ఉంటుందని మేము కూడా అనుకుంటున్నాం. పబ్లిక్ లేకుంటే
దాదాపు ఇప్పుడు కవ్వాలకు సంబంధించి టైగర్ ఆగడానికి ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
అంటే డిస్టర్బెన్స్ లేకుండా అవి ఏర్పడడానికి థిక్ ఫారెస్ట్ అట్లాంటివి డెవలప్ చేస్తున్నాం. వాటర్ హోల్స్ అట్లాంటివన్నీ వాటికి అనుకూలంగా చేస్తున్నాం మేము.
దాదాపు శాకాహార జంతువులు ఇతర
శాకాహార జంతువులు కూడా పెంచుతున్నాము. వాటికి అనుకూలంగా ఉన్న శాకాహార జంతువులను కూడా ఎట్లాంటి ప్రాబ్లం రాకుండా ఇప్పుడు సమ్మర్లో కూడా నీటి కుంటలు లాంటివి, సోలార్ పంప్స్ ఉన్నాయి కదా, వాటిని పెట్టి తర్వాత పీటీస్ అవన్నీ ఫిల్లింగ్ చేపించి ఉంచుతున్నాం ఇప్పుడు సమ్మర్లో.
ప్రతి ఏడాది కూడా మనకు మహారాష్ట్ర నుంచి అయితే పదుల సంఖ్యలోనైతే పులులు అయితే వలస వస్తున్నాయి, కానీ చుట్టం చూపుగా వచ్చిపోతున్నాయి. కవ్వాలు కోరి ఏరియాకి వస్తున్నాయి, కవ్వాల్లోకి వస్తున్నాయి, కానీ ఇక్కడ ఆగిన సందర్భాలు లేవు. ఈసారి వచ్చేటటువంటి పులులు ఇక్కడ ఆగి స్థిర నివాసం ఏర్పాటు చేసుకునే దిశగా ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు మీ డిపార్ట్మెంట్ తరఫున?
అంటే వాటి స్థిర నివాసం ఏర్పరచుకోవడానికే కదా, డిస్టర్బెన్స్ లేకుండా అక్కడ ఉన్న విలేజ్లను రిలోకేటెడ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. డిస్టర్బెన్స్ ఉంటే అవి ఉండడం లేదు కదా, అందుకని చెప్పి రిలోకేటెడ్ తరలింపు చేసినాము.
దాదాపు 2 గ్రామాలు అయితే మీరు తరలింపు చేశారు, కానీ 14 గ్రామాల ప్రజలైతే రావడానికైతే సంసిద్ధంగా లేరు.
ఇక వాళ్ళని మోటివేట్ చేయాలా, వాళ్ళకి అన్ని వీళ్ళని తీసుకొచ్చినాం కాబట్టి వీళ్ళ పరిస్థితులు కూడా వివరించాలి. అక్కడ వెళ్తే మీకు తెలుస్తుంది కదా, వాళ్ళని చూసి చూసుకోండి, మేము అన్ని వస్తువులు కల్పిస్తామనే చెప్తున్నాం వాళ్ళకు కూడా. అట్లనే వీళ్ళకి చేసినట్లు వాళ్ళకు కూడా చేస్తాం.
ఇటు ఎఫ్ఆర్ఓ గారు చెప్తున్నారు కూడా గతంతో పోల్చుకుంటే మాత్రం ఈ ఏడాది కవ్వాల్లోకి పులుల సంఖ్యనైతే రావడం అయితే ఎక్కువ మొత్తంలో పెరిగింది. పూర్తి స్థాయిలో ఇక్కడ పులి ఆవాసం చేసుకునే దిశగానైతే కవ్వాల్లోనైతే అన్ని రకాల సదుపాయాలు అయితే ఏర్పాటు చేశారు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఇక్కడే పులి స్థిర నివాసం ఏర్పాటు చేసుకునే దిశగానైతే చర్యలు అయితే తీసుకున్నాం. ఇప్పటికే పైలట్ ప్రాజెక్ట్ కింద అడవిలో ఉన్నటువంటి మైసంపేట, రాంపూర్ గ్రామాలను అయితే తరలించాము. 2 గ్రామాలకు సంబంధించినటువంటి కుటుంబాలకు సంబంధించి రీలొకేషన్ సెంటర్లో కొత్త మద్ది పడకలో పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే చేశాము. కొంత ఏర్పాట్ల విషయంలో కొంతమేర ఇబ్బందులు ఉన్నా కూడా పూర్తి స్థాయిలో మరో నెల 2 నెలల్లో కూడా అన్ని రకాల ఏర్పాట్లను చేస్తాం. ఖచ్చితంగా వారు ఇక్కడే ఉండి పంటలు సాగు చేసుకునే దిశగా కూడా అధికారులు చర్యలు అయితే చేపడుతున్నారంటూ వారు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, Kadem నుంచి.
అమ్మలాంటి అడవి తల్లిని వదిలేసి కొంతమంది పడక గ్రామానికి వస్తే సరైన సౌకర్యాలు లేవని రాంపూర్ మైసంపేట గ్రామస్తులు వాపోతున్నారు. పులుల ఆవాసం కోసం తమ గ్రామాలను తరలించారని, తమకు ఇస్తారన్న డబ్బు కూడా అందలేదన్నది వారి వాదన. తమకు రాళ్లు రప్పలతో నిండిన పంటల భూములు ఇవ్వడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్తున్నారు. కవ్వాల్ టైగర్ జోన్ కోసం 16 గ్రామాలను ఎంపిక చేస్తే మొదట తమ 2 గ్రామాలు తరలించారని Adilabad inews ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తున్న మరింత సమాచారాన్ని ఇప్పుడు చూద్దాం.
కవ్వాల్ అభయారణ్యం నుంచి తరలించినటువంటి రాంపూర్ మైసంపేట గ్రామస్తులకు కేటాయించినటువంటి కొత్త మధ్య పడికలో కేటాయించినటువంటి ఇండ్ల వద్దనైతే మనం ఉన్నాం. చూడొచ్చు, దాదాపుగా రెండు గ్రామాలకు సంబంధించి 142 కుటుంబాల నుంచి 142 కుటుంబాలను అయితే రెండు గ్రామాల నుంచి తరలించి ఇక్కడికైతే తీసుకొచ్చారు. అయితే ఇటు రెండు గ్రామాలకు సంబంధించినటువంటి ఆదివాసులు ఇక్కడికి వచ్చి సంవత్సర కాలం దగ్గర పడుతున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ వసతులు కల్పించకపోవడంతో తామైతే ఇక్కడ ఉండలేము, ఇక్కడ నుంచి తమ గ్రామాలకు వెళ్తామంటూ కూడా ఆదివాసులు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మనకు గ్రామాలకు సంబంధించినటువంటి కొంతమంది ఆదివాసులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ రెండు గ్రామాలను అయితే అడవుల నుంచి తరలించి ఇక్కడ తీసుకొచ్చారు, ఎట్లా ఉన్నాయి మరి పరిస్థితులు ఇక్కడ?
అవును.
మీకు సదుపాయాలు ఎట్లా ఉన్నాయి? ఇటు ప్రభుత్వం నుంచి మీకు ఇస్తానన్నటువంటి హామీలు నెరవేరాయా? ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి?
ఇప్పటికైతే చెడిచి పెట్టింది సార్. సగం వరకు చేసిన, కొంతవరకు లెవెలింగ్ చేసిన వాళ్ళు వెళ్ళిపోయినరు. ఏ అధికారులు ఏం ఎలా స్పందించలేరు, ఏం పట్టించుకోవట్లేదు. అది తీసుకేటప్పుడు అన్నీ చేసి పెడతాం తొందర అంటే 1 ఇయర్ వరకు అయింది, ఇంతవరకు స్పందిస్తలేరు, ఎవరు మందలిస్తారు, వచ్చిన నాదుడు లేదు. కలెక్టర్ మీటింగ్ 4-5 సార్లు పోయినాం, ఏమో మనకు ఎవరు పట్టించుకోరు కాబట్టి కొంతవరకు మేము చూస్తాం, చూసి వెళ్ళిపోవాలనుకుంటున్నాం. ఇక మనం పట్టించుకో
దాదాపు ఇటు ప్యాకేజీలు కానీ మీకు ఇస్తానన్న పంట పొలాలకు సంబంధించినటువంటి స్థలాలు ఎటువంటి కేటాయించారు, ఎటువంటి పరిస్థితులు?
ఏ అవన్నీ
కేటాయించి కొంతవరకు కేటాయించారు, కొంతవరకు లెవెలింగ్ చేసి కొంతవరకు అలానే ఉంది. బ్లేడ్ ట్రాక్టర్లు కొన్ని రోజుల వరకు నడిచినా వెళ్ళిపోయినాయి. కొంతవరకు 5-10 లక్షల దాకా వేసిండ్రు ప్యాకేజ్, ఇంత మిగతాయి ఉన్నాయి సార్. వాళ్ళు ఎప్పుడు వేస్తారో ఏం తెలుసు.
ఇప్పటికే మీరు ధర్నాలు కూడా చేసారు, కలెక్టర్ కూడా మీ దగ్గరకు వచ్చింది, ఏం హామీ ఇచ్చింది ఆమె?
ధర్నా చేసి వచ్చింది చేస్తామంటారు
మరి
ఏం ఇవ్వలే.
కానీ ఎవరు చెప్పేమన్నా చేసేమని అయితే ఏం లేదు ఇంతవరకు అయితే. కానీ పోయినప్పుడు అదే మాట చెప్తున్నాం, చేస్తాం చేస్తాం. ఇక 1 ఇయర్ అయితే ఇంతవరకు లేదు. అందుకని చూసి ఇప్పటి వరకు చూసి కొంతవరకు చూసి ఏం నిర్ణయం చేయాలో పెద్ద మన అందరూ కలిసి కమిటీ
మీరు ఇక్కడ ఉండడానికి ఆసక్తిగా ఉన్నారా? మీ గ్రామాలకు వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారా?
వెళ్ళిపోవటానికి సిద్ధంగా ఉన్నాం.
ఓపిక ఉందనుకో ఉంటాం సార్. ఓపిక నశిస్తే వెళ్ళిపోవడానికి రెడీ ఉంటున్నాం.
దాదా చెప్పండి దాదా, దాదాపుగా మీ కాలం నుంచి కానీ మీ తాతల కాలం నుంచి మీరు ఇటు అడవుల్లోనే ఉన్నారు, అడవులతోటే మీ జీవనం కొనసాగింది.
అవును.
అయితే గతంలో కూడా ఇటు మీ ప్రాంతాల్లో పులులు సంచరించున్నాయి, పులులతో పాటు మీరున్నారు.
అవును.
కానీ కేవలం పులి ఆవాసం కోసమే మీ రెండు గ్రామాలను అయితే ఇప్పుడు తరలించి కవ్వాల్ టైగర్ జోన్కు సంబంధించి అసలు అక్కడ పులి ఉన్న సందర్భాలు లేవు, వచ్చిన పులులు కూడా ఆగడం లేదు. మీకేమో ఇక్కడ అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తామన్నారు.
అవునవును.
మరి ఏంటి అసలు పులులు లేవు, ఇక్కడ సదుపాయాలు లేవు, మీరు ఏమనుకుంటారు?
ఏది లేదు. మేమేమనుకుంటే ఏం లేదు, సపడాకి వెళ్ళిపోవడం మా ముఖ్యమవుతుంది. మొన్నటి నుంచి అదే మాట ఉంది. మాకు ఇక్కడ 5 ఎకరాల భూమి ఇస్తామన్నారు, భూమి ఇవ్వలేరు. ఇక ఏదో ఎన్నో అన్నో పైసలు ఇస్తామన్నారు. ప్యాకేజ్ పైసలు ఒక్కొక్కరికి 3-4 ఇండ్లకు, 6 ఇండ్లకు, 7 ఇండ్లకు ఇచ్చిండ్రు 5 లక్షలు. ఇంకా కడమై మాకు ఇండ్లు వేసు ఇస్తామన్నారు, అవి కూడా ఇయ్యలేరు. ఏవి ఇవ్వకుండా కూడా మేము ఇక్కడ ఉండమని సిద్ధమవుతున్నాం. మేము వెళ్ళిపోయి మళ్ళీ రాంపూర్లోనే ఉంటాం. ఇవి ఉండని ఇక్కడనే. ఇవి ఉన్న తర్వాత మేము అటు పోయి మా ఇళ్ళలో మేము మళ్ళీ మంచిగా ఇండ్లు వేసుకొని పరాకత్ బతుకుతాం.
దాదాపు ఇవి రెండు గ్రామాలకు సంబంధించి అయితే అక్కడ ఉన్న గుడాలన్నింటిని కూడా మీకు సంబంధించిన ఇండ్లను అన్నింటిని కూడా తీసివేశారు, మీరు ఇక్కడికి వచ్చారు.
రెండు మైసంపేట మొత్తం గులగొట్టిర్రు కదా, మొత్తం గులగొట్టిండ్రు కాబట్టి ఇప్పుడు పోయి మళ్ళీ జంగలు కొడతాం, మళ్ళీ ఇండ్లు కడతాం. ఇండ్లు కట్టుకొని పరాకత్ ఆడ చేరుతాం. అప్పుడు మాకు ఏది కానీ ఈ పాస్బుక్లు కానీ పట్టా బుక్కులు, మా పాకేజ్ పైసలు అవి ఇవన్నీ మాకు వచ్చినాక అప్పుడు మళ్ళీ ఇటుకు వస్తాం. అవరిదాకా అక్కడనే ఉంటాం. ఇప్పుడు వెళ్తాం ఇక. ఇవాళ ఎంత, ఇవాళ 20 తారీఖు అన్నారు కదా, 20 తారీఖు నాటి దాకా చూసి ఇక వెళ్ళిపోతాం.
మరి ఆ పరిస్థితులు
ఏం ఇక బతుకుడేం బతుకుడు, ఇట్లనే కూలి పని కట్టి పోతున్నాం. ఆడ చేన్లు అని చెప్పిర్రు, ఆ చేన్లు ఆనే ఉన్నాయి. బంటాలు కొట్టలేరు, ఏది కొట్టలేరు, ఏ ఎక్కడ కట్టే కట్టే ఏ బండ కట్టే ఉన్నది. అయితే దాని గురించి వెళ్ళి ఇక మాకు మమ్మల్ని ఓలు పట్టించుకుంటలేరు. మమ్మల్ని ఏమో ఆడికెళ్ళి కుక్కలు లెక్క ఈడికి దారంకి వచ్చిండ్రు. మళ్ళీ ఇప్పుడు మాకు కుక్క బతుకు చేస్తారు కాబట్టి మేము పక్క మళ్ళీ ఆడికే పోతాం. అప్పుడు మిమ్మల్ని మీ ఆ పని చేస్తాం మళ్ళీ అలాది. అందుశాతంగా మేము వెళ్ళిపోవడానికి సిద్ధమవుతాం.
చూడొచ్చు. ఇటు రెండు గ్రామాలకు సంబంధించినటువంటి ఆదివాసులు అయితే చెప్తున్నది ఒకటే, తాము తమ గ్రామాల్లో ఉన్నప్పుడు పూర్తిగా బతకడానికి సరిపడా ఉన్నాయి, కానీ రిహాబిలిటేషన్ సెంటర్కి ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత మాత్రం పూర్తిగానైతే తాము ఇబ్బందులు పడుతున్నాం. గతంలో తమకు ప్యాకేజీలతో పాటు కేటాయిస్తా అన్నటువంటి పూర్తి స్థాయి పంట పొలాలను కూడా సరైన సదుపాయాలతోటి కేటాయించలేదు. పూర్తిగా రాళ్ళు రప్పలతోటి నిండినటువంటి ప్రాంతాల్లో తమకు పంట చేలలను కేటాయించడంతో తాము పంటలు సాగు చేయలేని పరిస్థితులు ఉన్నాయి. రోజువారీ కూలీగా బయటికి వెళ్ళి తాము జీవనం కొనసాగించే పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ దాదాపుగా కవ్వాల్ టైగర్ జోన్కు సంబంధించి పులుల ఆవాసం ఏర్పాటు చేసుకోవడానికి 16 గ్రామాలను గుర్తించినప్పటికీ కూడా మొదటగా పైలట్ ప్రాజెక్ట్ కింద 2 గ్రామాలను అయితే తరలించారు. ఇప్పటికీ ఆదివాసులను తరలించి సంవత్సర కాలం గడుస్తున్నప్పటికీ కూడా కవ్వాల్ టైగర్ జోన్లో ఒక్క పులి కూడా ఇక్కడ ఆగిన సందర్భాలు లేవు. పులి స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్న సందర్భాలు లేకపోవడంతో ఇటు ఆదివాసుల నుంచి కానీ ఆదివాసీ సంఘ నాయకుల నుంచి ఒకే డిమాండ్ వినిపిస్తుంది, కవ్వాల్ టైగర్ జోన్ని ఎత్తివేయాలి, ఖచ్చితంగా తమకు తమ గ్రామాల్లోనన్నా పూర్తి స్థాయిలో రక్షణ కల్పించాలి, లేదనుకుంటే తమకు కేటాయించినటువంటి కొత్త మద్దిపడక ప్రాంతంలోనైనా వసతుల కల్పన చేయాలంటూ కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రమేష్తో Srinivas, iNews, Jannaram, Kawal tiger zone నుండి.